హలో ఫ్రెండ్స్, నేను మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన భారతదేశంలో చాలా తక్కువ పాత మర్రి చెట్లు మిగిలి ఉన్నాయి. నైమిశారణ్యంలో ఐదు వేల తొంభై ఏడు సంవత్సరాల పురాతన మర్రి చెట్టు నాకు చూసే అవకాశం లభించింది. మీరు కూడా ఈ మర్రి చెట్టును చూస్తారని ఈ వీడియో నేను చేశాను. ఈ మర్రి చెట్టు నైమిశారణ్యంలో ఉన్న సీతాపూర్ అనే ఊరిలో వ్యాసగడ్డి ఆలయంలో ఈ మర్రి చెట్టు ఉన్నది. ఈ మర్రి చెట్టు కింద వేదవ్యాసుడు వేదాలు మరియు ఇంకా చాలా గ్రంథాలను బోధించాడని చెప్తారు. దీని పరిక్రమ చేస్తే చాలా ఫలితాలు పొందుతారని కూడా చెప్తారు.